నేను చెప్పానా సెంటిమెంట్లు పోయి సిమెంట్ స్తంభంలా తయారయ్యాడని? ఏం కావాలన్నా ఏడ్చి సాధించుకోవాలి, ఆడంతటా ఆడు చేయుడు.
అనవసరంగా దీనికి వెళ్ళినట్టున్నాను.
కేజీ బూందీ లడ్డు కొనిస్తే కాలనీ అంతా పంచుకోవాలంట. ఎందుకు? అర్ధ రూపాయి ఆశ చాక్లెట్లు కొనిస్తే చాక్లెట్లు తినేసి తొక్కలు సాగ తీసుకుంటూ కూర్చుంటాం.
అక్క, ఆశా చాక్లెట్లు ఇప్పుడు రావట్లేదే.
నువ్వు నోర్మి, లేదంటే దీంతో నిన్న ఆలికి సాగదీస్తా.
బాబోయ్,
ఎరా అంతా ఓకేనా?
అంతా ఓకే అన్నా. నువ్వు ఆర్డర్ ఇచ్చిన నెక్లెస్ తీసుకున్నా, సారీ తీసుకుని వచ్చేస్తున్నా.
ఓకే.
అన్నా అన్నా మొత్తం రెండు లక్షలు అయిందన్నా.
అవ్వనే,
ఎక్కువ ఖర్చు పెడేస్తున్నామో.
లక్ష్మీదేవి లాంటి భార్యకి రెండు లక్షలు ఖర్చు పెట్టడం పెద్ద ఇదేంట్రా? భర్త అంటే బయపెట్టాలి కానీ బాధ్యత మర్చిపోకూడదురా. అదే వాళ్ళ నాన్న అయితే ఇంకో లక్ష అయినా లెక్క చేయడు తెలుసా? ఆయన్నే వదిలేసి మన దగ్గరికి వచ్చేసాక నాన్న చేసేవి చేయాల్సింది నేనే కదరా. ఉన్నంతలో ఎంతో కొంత వాళ్ళు ఆనందపడుతున్నారంటే ఖర్చు పెట్టేయాలరా.
అవునన్నా.
సర్లే నువ్వు తొందరగా వచ్చే, మళ్ళీ వాటికి మ్యాచింగ్లు గీచింగ్లు అని బోల్డని ఎత్తుక్కోవాలి.
ఒరేయ్ వడ్డించాను తిందుగాన్రా, వడ్డించాను రండి తిందురుగాని అంటున్నా. వీడికి ఇలా కాదు. లెగ్ పీసు చాలా ఇష్టం వాడికి. కనపడినవి కూడా తినే, గుండెకాయ పడి చచ్చిపోతాడు. ఏమండి,
వస్తున్నానుండే, తినడానికి కూడా కంగారే నీకు. బా, చికెన్ స్మెల్ చితక్ కొట్టేస్తుంది. లెగ్ పీస్ లేదా?
కోడి కొంటిది బావా, అందుకే లెగ్గలేదు.
ఆహా, మరి హార్ట్?
దాని పెళ్ళానికి ఇచ్చేసి ఉంటది.
ఆహా,
ఏంటి బ్రెయిన్ కోసం వెతుకుతున్నారా?
పెళ్ళైన కోడికి బిర్యానీ ఎక్కడ ఉంటుందిలే, మెడ ముక్కలేసుకుని తినేద్దామని.
ఉన్నదాంతో సర్దుకుపోవటం సర్ది చెప్పడం మీకు అలవాటే కదా.
అందుకే అప్పుడప్పుడు నువ్వు కూడా సర్దుకుని పుట్టింటికి పోతుండాలి.
నువ్వు దాన్ని ఎగదోసేవంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్లో ఎట్టి తాళం వేసేస్తాను. మార్చురీలో డెడ్ బాడీలో బిగిసిపోతావు, అర్థమవుతుందా?
అదన్న దాంట్లో తప్పే ఉంది. పుట్టింటికి వెళ్తానన్నా పుట్టినరోజు చేసుకోవచ్చు అంది.
అన్నా
వచ్చేవారా? ఎల్లు.
అన్నకిచ్చేయండి.
దానికి
ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేసుకోవడానికి నువ్వేమన్నా పసిపిల్లవా అన్నారు.
మనకే పిల్లలుంటే ప్రతి సంవత్సరం చేస్తాం కదా. పుట్టినరోజు పుట్టింటికే వెళ్ళి చేసుకోక్కర్లేదు.
చూస్తావేంటి, లెగ్ పీస్ తినేద్దాం అనుకుంటున్నావా? అది మీ బావది. గుండెకాయ.
అమ్మని అన్నంలో పెట్టుగా పెట్టేశారా?